హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు మనం కూకట్పల్లిలో ఉన్నటువంటి Sakhi the house of Kanchi weaves ఉన్నాము. సో ఇక్కడ నుంచి రెగ్యులర్గా షూట్స్ అయితే నేను షేర్ చేస్తూ ఉంటాను వీడియోస్. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, మీకోసం లేటెస్ట్ కలెక్షన్ చూపించాలి అని చెప్పేసి ఈ వీడియో అనమాట. ఈ రోజు అయితే మనకి అన్ని కూడా రా మ్యాంగోలో వచ్చినటువంటి డిఫరెంట్ వెరైటీస్ చూపిస్తారట. డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుందాం. హలో అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. హాయ్ అండి, బాగున్నాం మేడం. ముందుగా బిలేటెడ్ విషెస్ అండి.
<laughs> Thank you so much,
Madam గారిది ఈ వీక్లో బర్త్డే జరిగింది కదండి. ఫోన్ చేసాం ఆ రోజు, లిఫ్ట్ కూడా చేయలేదు.
thank you so much. <laughs> లిఫ్ట్ చేయలేనంత కాదు కానీ గుడిలో ఉన్నాం కదా అందుకని.
రామాంగో శారీస్ అంటే మేడం, ఇప్పుడు జనరల్గా మీరు coloursoflife స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుంది? ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఏమి ఎక్కువ చూపించేవాళ్ళు మేడం?
మేమా పట్టు ఎక్కువ చూపించేవాళ్ళం.
అవునండి. ఓకే, ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ చేసి?
ఇది fifth year,
Fifth year. Fifth year అంటే almost
four and half years. Fifth year fifth year కూడా కంప్లీట్ అవుతుంది కొన్ని రోజుల్లో.
yearly three sixty five days అంటే ఫైవ్ ఇయర్స్ అంటే దగ్గర దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్. రోజుకి త్రీ వీడియోస్ అంటే four thousand five hundred videos almost అన్నీ కవర్ చేసి ఉంటారు.
ఓ videos.
ఎందుకు చెప్తున్నానంటే రామాంగోలో మేడం జనరల్గా ఇప్పుడు హ్యాండ్లూమ్ వస్తుంది, పవర్లూమ్ వస్తుంది, ఇందులో హ్యాండ్లూమ్ మష్రూమ్ వస్తుంది, చినియా బేస్ వస్తుంది.
ఓకే,
రామాంగో అంటున్నారు. అసలు ఇప్పుడు మంగళగిరి కాన్ శారీస్నే మంగళగిరి ప్యూర్ అంటున్నారు అనుకోండి, అది వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దాం.
అవును,
కాకపోతే కస్టమర్కి ప్రొడక్ట్ నాలెడ్జ్ తెలియాలి.
అదే.
ఎందుకంటే ఇప్పుడు టెన్ థౌసండ్ పెట్టి తీసుకున్నామా, ఎయిట్ థౌసండ్ పెట్టి తీసుకున్నామా, అమౌంట్ పెట్టి తీసుకున్నారు. ప్రైజెస్ అంటారా, స్టోర్స్ వాళ్ళ ఇష్టం. ప్యూర్ ఇస్తే ఒక ప్రైస్ ఉంటుంది, సెమీ ఇస్తే ఒక ప్రైస్ ఉంటుంది, పవర్లూమ్ అయితే ఒక ప్రైస్ ఉంటుంది, హ్యాండ్లూమ్ అయితే ఒక ప్రైస్ ఉంటుంది.
హ్యాండ్లూమ్ అయితే ఒక ప్రైస్ ఉంది.
ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నా మేడం నేను. ఇదే శారీస్ ఉన్నాయి, థర్టీన్ థౌజండ్ ఉంది. ఇందులోనే హ్యాండ్లూమ్ బుట్ట ఉంటుందండి మనకి ట్వంటీ థౌజండ్లో.
ఓకే,
ఇదిగోండి, ఇది చూసారు. ఇది సేమ్ చూడ్డానికి ఏంటంటే రెండు సాటిన్ బార్డరే కదా అనుకుంటారు, బట్ వీడియోలో చూస్తే ఏం అర్థం కాదండి.
అవును, సాటినే వచ్చాయి.
ఇక్కడికి వచ్చి మెటీరియల్ పట్టుకున్నాను అనుకోండి, ఇది వచ్చేసరికి మష్రూమ్ బేస్ వస్తుంది.
అవును.
మష్రూమ్ వచ్చేసరికి మళ్ళీ త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్లో కూడా దిగిపోతుందండి.
ఈ మధ్య మళ్ళీ మష్రూమ్ సిల్క్.
ఇది హ్యాండ్లూమ్ మష్రూమ్ అనమాట.
ఓకే.
చాలా అంటే చాలా బాగుంటుంది, ఫైన్గా ఉంటుంది. ఇది మన దగ్గర ట్వంటీ థౌజండ్ అండి. ఇదంతా కూడా హ్యాండ్లూమ్ కడువ. ఒకప్పుడు బెనారస్ కడువా చార్జెస్ ఎలాగో ఇలా ఉంటుంది అనమాట. స్టోర్స్లో చాలా మందికి తెలియట్లే బేసిక్ ప్రోడక్ట్ ఏంటంటే వేవర్ చూపిస్తాడు, వేవర్ దగ్గరికి వెళ్ళరు వీళ్ళు, మిడిల్లో మీడియేటర్ ఉంటారు అనమాట.
అవును,
బేస్ ఆన్ వేవర్ దగ్గరికి వెళ్తే మనం ఏ క్వాలిటీ తెచ్చుకుంటున్నాం, మనం ఏ క్వాలిటీ కస్టమర్కి ఇస్తున్నాం అనేది ఒక ఐడియా వస్తుంది.
అది
ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే మేడం,
యా. రామాంగోలో హ్యాండ్లూమ్స్, పవర్ లూమ్స్ అంటే మనం తక్కువ రేట్ ఎక్కువ రేట్ అనుకుంటాం కదా, దాన్ని బట్టి శారీ అయితే చూద్దాం.
ఒక్క నిమిషం సార్, ఇట్లారా ఇట్లా ఇట్లా ఫస్ట్ తీసా.
మంచిగా కంచి బార్డర్తో స్టార్ట్ అయింది. కలర్ కూడా చాలా బాగుంది.
కంచి బార్డర్ అంటే మేడం ఇది డబల్ కట్ బార్డర్. ఇది
డబుల్ కార్డ్ బార్డరా?
అవునండి, డబుల్ కట్ బార్డర్. మిడిల్ కూడా చూసామంటే మష్రూ బేస్ వస్తుంది. రామెంగోలో కూడా చినియా బేస్ కాదు ఇది. మీరు అడగాల్సింది ఏంటంటే చినియానా మష్రూనా అడగండి. చినియా అయితే ఎయిట్ థౌసండ్ వచ్చేస్తుంది, ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ వచ్చేస్తుంది.
ఆహా,
మష్రూ వస్తేనే థర్టీన్ నుంచి up to fifteen nineteen twenty twenty five వరకు, అంటే బుట్ట హ్యాండ్లూమ్ కడువ అని బట్టి ప్రైస్ మారుతూ ఉంటుంది.
ప్రైస్ మారుతుంది. ఓకే.
చినియా వచ్చింది అనుకోండి ఆటోమేటిక్గా ప్రైస్ తక్కువలో వచ్చేస్తాయి.
ఆహాహా.
ఇవన్నీ కూడా ప్యూర్లో హ్యాండ్లూము ప్లస్ కలర్స్ కాంబినేషన్ కూడా చూసామంటే దేనికదే ఎక్స్క్లూజివ్ వస్తాయండి.
సో అది తేడా.
థర్టీన్ థౌజండ్ నుంచి వస్తాయి మేడం ఇవన్నీ కూడా.
థర్టీన్ థౌజండ్. ఇప్పుడు పర్టికులర్గా రేట్ ఏం చెప్పట్లేదండి,
Thirteen thousand one forty five ప్రతి చీర రేట్ చెప్దామండి.
అంతేనా? Okay
Thirteen thousand one forty ఫైవ్లో all over India free shipping.
okay thirteen thousand one forty five అంటండి.
మార్కెట్లో టెన్ కే వస్తుంది కదా, లెవెన్కి వస్తుంది కదా అనుకుంటే అలా కూడా ఉన్నాయి మన దగ్గర, ఎయిట్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ బేస్ ఉందండి, ఇది చినియాలో కూడా హెవీ గ్రామ్స్ వస్తుంది, లెవెన్ థౌసండ్ రేంజ్లో వస్తుంది అనమాట.
ఓకే
స్టోర్కి రండి, కలెక్షన్ ఫ్యాబ్రిక్ చూడండి, ప్రైస్ అంటే మీకు ఐడియా వస్తుంది అనమాట.
ఓకే.
ఎందుకంటే వీడియోలో చూస్తే ప్రైస్ గెస్ట్ చేయడం అనేది అవ్వదండి.
సో కలర్స్ డార్క్ కలర్స్లోనూ చూసాను కదా, అలాగే పేస్టల్ కలర్స్లోనూ కూడా వచ్చాయి. చాలా ఉన్నాయి ఇట్లా బార్డర్స్లో.
అసలు రామెంగోలో స్టోర్కి వచ్చారంటే దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ శారీస్ అండి ఓన్లీ రామెంగోలో, అది కూడా ఎయిట్ ప్లస్లో.
ఓకే,
ఒకటి ఒకటి రెండు కాదు.
ఎయిట్ ప్లస్లో.
జనరల్గా స్టోర్కి వెళ్తే టెన్ పీసెస్ చూపిస్తారు, ఫిఫ్టీన్ పీసెస్ చూపిస్తారు. కానీ మన స్టోర్కి వచ్చారంటే మినిమం తక్కువలో తక్కువ వన్ ఫిఫ్టీ శారీస్ చూపిస్తాం.
ఓకే,
ఇవన్నీ కూడా thirteen thousand one forty five రేంజ్లో ఉన్నాయి మేడం.
అంటే ఇందులో కూడా మళ్ళీ సెల్ఫ్ బార్డర్స్ కూడా వచ్చాయి.
సెల్ఫ్ బార్డర్స్ ఉన్నాయి, ప్లస్ పళ్ళు కాంట్రాస్ట్ వస్తాయి.
కాంట్రాస్ట్ ఆల్రెడీ చూస్తున్నాం కదా.
దీని స్పెషల్ ఏంటంటే ఇప్పుడు పళ్ళు ఆల్ ఓవర్ సెల్ఫ్ వస్తుంది, బ్లౌజ్ చూసామంటే చాలా ఎక్స్క్లూజివ్గా వస్తుంది
చీర అదే బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్.
ఇలా.
ఇప్పుడు మంచి రెడ్ కలర్ ఉంది కదా, బార్డర్ కూడా ఈక్వల్ బార్డర్ ఉంది. ఇట్లా ఇలా కూడా ఉన్నాయి. సెల్ఫ్ లో కావాలంటే సెల్ఫ్ లో కూడా ఉన్నాయి మనకి.
అసలు దీనికి రామాంగో అని ఎందుకు పేరు వచ్చిందో అర్థం కావట్లేదు. రామాంగో అంటే పచ్చి మామిడికాయ అనుకుంటారు.
అదే
రామాంగో అనేది అసలు యాక్చువల్గా ఒక ఫేమస్ బ్రాండ్ అండి, ప్యూర్ ఫ్యాబ్రిక్.
బ్రాండ్
ఇవి ఏంటి అంటే బెనారస్లోనే ఒక టైప్ ఆఫ్ క్వాలిటీ అనమాట.
అంటే మంచి ప్యూర్ క్వాలిటీ చీరలు. సో అది అట్లా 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 ఒక బ్రాండ్ అయిపోయింది.
ఒక అబద్ధం వంద సార్లు చెప్తే నిజమైంది టైప్లో కస్టమర్లే చేశారండి దీనికి ఆ పేరు, మేం కాదని చేసింది.
<laughs>
ఎందుకంటే రామాంగో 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 అని వాళ్ళు చెప్పడం మొదలు పెట్టారు, వీళ్ళు అడగడం మొదలు పెట్టారు, పేరు అలా వచ్చేస్తుంది.
ఓకే,
ఇవన్నీ కూడా బెనారస్లో మంచి హెవీ.
ఇవి చెక్స్ ప్యాటర్న్ ఇచ్చి ఇప్పుడు వీటిలో సెల్ఫ్ అండి. ఇప్పుడు ఈ మోడల్లో ఇవి కాస్ట్ ఒకసారి చూస్తారా?
అవును మేడం, అవును మేడం, self thirteen thousand two forty five madam ఇది two forty five.
Thirteen thousand two forty five rupees.
హ్యాండ్లూమ్ ఇవన్నీ కూడా ప్యూర్ వస్తాయి అనమాట. వన్ పర్సెంట్ కూడా మిక్స్ లేదండి. తీసుకునేటప్పుడు ఒకటే అడగండి స్టోర్ వాళ్ళని, ఒకవేళ చూపించే సేల్స్ పర్సన్కి ఐడియా ఉన్నా లేకపోయినా బోర్డర్ సాటినా, ఫ్యాబ్రిక్ చినియా బేసా మష్రూమ్ బేసా అడగండి, హ్యాండ్లూమ్ పవర్లూమ్ అడగండి.
మష్రూమ్ వేసా అని తెలుసుకోవాలి.
ఎందుకంటే థర్టీన్ థౌసండ్ టెన్ థౌసండ్ పెడుతున్నారు వాళ్ళు, రామాంగో అంటారు.
అదే.
రామాంగో ఏంటది? ఇప్పుడు రామాంగోలోని కాన్సెప్ట్లోనే చూడండి,
అసలు చూసారా ఎంత బాగుందో.
చిన్న బార్డర్ వచ్చి, అంటే పెద్ద బార్డర్లు కట్టి కట్టి మాకు బోర్ కొడుతున్నాను వాళ్ళకి చిన్న బార్డర్తో
అవును, వన్ ఇంచ్ మాత్రమే.
అసలు పళ్ళు కూడా చూడండి కాంట్రాస్ట్. అసలు ఆ స్కై బ్లూకి ఈ రాయల్ బ్లూ అనేది చాలా అంటే చాలా హైలైట్.
ఓ బ్లౌజ్ ఇంకా బాగుందండి.
శారీకి ఇంకా బ్లౌజ్ ఇంకా హైలైట్. ఈ ఒక్క బ్లౌజ్ ఉందంటే ఏ శారీస్ కైనా మ్యాచ్ అండి, ఎందుకంటే సెల్ఫ్ కదా.
అవును, అందులోని రాయల్ బ్లూ చాలా వాటికి చీరలకి ఇట్లాంటి బ్లూ మ్యాచింగ్ సెట్ అయిపోతుందండి.
అసలు మంచి సీ గ్రీన్ కూడా ఉందండి.
Cost చూస్ Okay, అట్లా జస్ట్ వన్ ఇంచ్ బార్డర్ లెస్ అనే చెప్పొచ్చు.
Thirteen thousand six ninety five madam.
ఇంకా అలాంటి వాటిల్లో డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఎప్పుడు బార్డర్ కడుతున్న వాళ్ళకి సంథింగ్ కొత్తగా ఉండాలి అనుకుంటే ఇలా వచ్చేయచ్చు అనమాట.
చాలా లైట్ వెయిట్, చాలా సాఫ్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ మాత్రం. ఇంకొక వెరైటీ చూద్దాం దీంట్లో.
మేడం ఇది హ్యాండ్లూమే వస్తుంది. బేస్ వచ్చేసరికి చినియాలో హెవీ వస్తుంది.
ఆహా
ఇదే మష్రూలో వస్తే ఇలా హ్యాండ్లూమ్ కడవ బుట్ట ట్వంటీ థౌజండ్ మేడం. ఇది దూపియానా కాదు,
ఓకే
మిడిల్ ప్రొడక్ట్ వచ్చేసరికి హెవీ వస్తుంది అనమాట.
ఓకే ఓకే. ఈ బార్డర్ లో ఇది ఏదైతే ఇచ్చారో లైక్ ఒక చాంద్బాలి టైప్ ఆ బార్డర్ ఇచ్చారు కదా, అది చాలా బాగుంది.
అది సాటిన్ బేస్ వస్తుందండి. సాటిన్ బేస్ లో చాంద్బాలి కాన్సెప్ట్ వచ్చి బుటీ కూడా చూసామంటే కట్ వర్క్ స్టైల్ వస్తుంది అనమాట. ఫ్లవర్ వచ్చి చాలా హైలైట్ ఇచ్చారు. శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ లో కట్ వర్క్ బార్డర్.
చిన్న చిన్న బూటాస్ ఇస్తూ బార్డర్ అట్లా ఇచ్చారు. కలర్ ఎక్సలెంట్ అండి.
వీటిలో కూడా మంచి డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఇలా
పర్పుల్
మంచి బాటిల్ గ్రీన్. అసలు రామాంగోలో కలర్స్ కావాలి అనుకుంటే స్టోర్కి వస్తే ఒకటి కాదండి, చెప్తున్నాను కదా.
రా మ్యాంగో పట్టు ప్యూర్. ఇంకా ఇది అంటే మనం ఎక్కువ కంచి బేస్లో అట్లా చూస్తుంటాం కదా, ఇప్పుడు ఏంటంటే ఈ రా మ్యాంగోలో చాలా ట్రెండ్ అయిపోయింది. ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటాయి, క్లాత్ వచ్చేసి సాఫ్ట్ ఉంటుంది.
టర్నింగ్ చూడండి, కృష్ణ కలర్ చాలా రేర్గా వస్తుంది కలరు.
అది సిల్వర్ జరీలో ఇచ్చారు, బాగుంది.
ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా డైమండ్స్కి ఎక్కువ వెళ్ళిపోతున్నారు, జ్యువెలరీ తగ్గట్టే కదండి.
ప్రిఫర్ చేస్తున్నారు. వాటి మ్యాచింగ్ కి చీరలు ఇట్లాంటివి అయితేనే.
మ్యాచ్ అవ్వాలి అంటే ఇలా వెళ్ళిపోవడమే. కలర్ చూడండి, ఇంట్లో ఎన్ని కలర్స్ ఉన్నా కూడా శారీ కలర్ మ్యాచ్ మ్యాచ్ అవ్వకుండా ఉండాలి అంటే డిఫరెంట్గా.
ఇలా మెహందీ కలర్.
ఇవి కాస్ట్ అండి ఇప్పుడు?
ఇవన్నీ కూడా మనకి thirteen thousand one ninety five madam.
Thirteen thousand one ninety five.
Turning border all over వచ్చి మనకి హెవీ ఎక్స్పెన్సివ్ అనుకుంటాము. ఇది thirteen thousand one ninety five. ఇప్పుడు ఇందులోనే ఇలా జాలీ కాన్సెప్ట్ వచ్చింది అనుకోండి, fourteen thousand eight ninety five.
ఆహా, ఆ సిల్వర్ జరీ ఇది ఏదైతే ఇప్పుడు పికాక్ బ్లూ చూసామో దాంట్లోదండి ఈ చీర.
అవునండి, అది అవును. కలర్ కూడా చూడండి, లైలాక్లో కూడా ఊదా కలర్ ఇది.
మెరిసిపోతుంది చీర.
అది
చాలా డిజైన్స్ వచ్చాయి ఇందులో.
సేమ్లోనే అన్నీ కూడా. అసలు రామాంగోలో మల్టిపుల్ చాయిస్ అండి, సూపర్గా ఉన్నాయి క్వాలిటీ. ఇప్పుడు చెక్స్లో ఏమైందంటే సెమీలో కూడా దిగిపోయిందండి. చెక్స్ వచ్చి అలా సాటిన్ బోర్డర్ వచ్చి ఇలా వచ్చి కూరలో దిగుతున్నాయి.
అవును.
ఇప్పుడు ten percent five percent variation అనుకోండి, షోరూమ్ వాళ్ళు ఎక్కువ తక్కువ అనుకోవచ్చు. బట్ మార్కెట్లో ఏంటంటే నైన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ కూడా వస్తున్నాయి. ఎప్పుడు కూడా వ్యాపారం చేసేటప్పుడు five to ten percent margin common madam.
Okay.
ఒకరి దగ్గర ఎక్కువ ఉండొచ్చు, ఒకరి దగ్గర తక్కువ ఉండొచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ వేరియేషన్ ఉందంటే కంపల్సరీగా క్లాత్లో వేరియేషన్ ఉంటుంది అనమాట.
ఆహాహా. ఈ కలర్ కూడా బాగుందండి, మంచి వైన్ కలర్, చాక్లెట్ బ్రౌన్, దాంట్లోనే బ్రిక్ రెడ్ కలర్ అంటాం చూడండి, అది ఇచ్చారు.
ఇవి చూసామంటే ఫిఫ్టీన్ థౌసండ్ టూ హండ్రెడ్లో మేడం, ప్యూర్లో వస్తుంది.
Fifteen thousand two hundred. ఈ బార్డర్ బాగుంది.
మన దగ్గర ఆఫర్ ఉండదండి, ఆఫర్ ప్రైస్కే ఇవే శారీస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ చెప్పేసి ten percent twenty percent offer అంటారు. ఆఫర్ తర్వాత కూడా మీరు ఎంత పే చేస్తున్నారో చూసుకోండి.
ఓకే, అసలు బ్లౌజ్ చూసారా గ్రాండ్ గా.
ఓన్లీ బెనారస్ ఇలా కట్ వర్క్ బ్లౌజ్ తీసుకోవాలనుకుంటే two thousand five hundred rupees meter charge అండి.
ఆహాహా. సో అదే
ప్రతి దానికి కూడా ఇలా మంచి ఎక్స్క్లూజివ్ బ్లౌజెస్ వస్తాయి అనమాట. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి.
గ్రీన్
అసలు బ్లాక్ చూడండి,
బ్లాక్ లో అండి, అసలు ఎంత బాగుందో ఇది మాత్రం.
ఇంకా స్టేట్మెంట్ పీస్ మేడం.
ఆ స్టేట్మెంట్ కలెక్షన్ అంటాం కదా,
మీరు కట్టింది మీ దగ్గరే ఉండాలి అనుకుంటే ఇలా చూడాల్సిందే.
ఇలాంటివి తీసుకోవాలి స్పెషల్ గా.
తెలుసు కదండి, సఖీ కూకట్పల్లిలో కొత్తగా ఓపెన్ చేసాము, కొత్తగానే కలెక్షన్ లాంచ్ చేస్తున్నాము, కొత్త కొత్తగా.
ఎప్పుడూ అంతే, ఇంకా ప్రతి వీడియోకి అది తెలుస్తుంది.
అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కొత్త కలెక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తామండి, ఆఫర్ ఇవ్వడానికి కాదు. ఎందుకంటే ప్రైస్ బెస్ట్గా ఉండి కలెక్షన్ కొత్తగా ఇస్తే మీరు ఎప్పుడూ ఆదరిస్తుంటారు.
సో అలా ఆదరించబట్టే మనకి ఇక్కడ కొత్తగా బ్రాంచ్ స్టార్ట్ అయింది, సక్సెస్ఫుల్ గా కూడా రన్ అవుతుంది.
బ్రాంచెస్ కూడా ఓపెన్ అవుతున్నాయి.
ఈ బ్లాక్ ఒకసారి ప్రైస్ చెప్తారండి?
బ్లాక్ ప్రైస్ మేడం.
ఇందాక మనం సిక్స్టీన్ థౌజండ్ నైంటీ ఫైవ్
అవును మేడం, హ్యాండ్లూమ్ వస్తుంది శారీ అంతా కూడా. Gold plus silver, rose gold, rose gold.
antique మొత్తం rose gold అండి, జరీ అంతా.
ఇచ్చాము. బార్డర్ కూడా చూసామంటే
ఓకే, చాలా గ్రాండ్గా ఉందండి ఇది, హెవీగా.
బుటీ కాన్సెప్ట్లో ఇలాంటి యూనిక్ కలెక్షన్ కావాలనుకుంటే Sakhi the house of Kanchi weaves అండి. Patny centre, K P H B road number one. అలానే అతి త్వరలో గుంటూరులో కూడా ఓపెన్ అవబోతుందండి.
ఆహా, గుంటూరులో మరో బ్రాంచ్ ఆల్రెడీ విజయవాడలో ఉంది ఇప్పుడు.
అవునండి, మరో బ్రాంచ్ మంగళగిరిలో ఉంది, నెక్స్ట్ గుంటూరులో అతి త్వరలో
కూకట్పల్లి. ఓకే, సో ఇదొక గుడ్ న్యూస్ అండి మనందరికీ, గుంటూరులో కూడా సఖి.
సఖి. ఇలా
ఇది ప్రైస్ ఒకసారి చూస్తారండి, బిగ్ బార్డర్తో వచ్చేసింది, చాలా గ్రాండ్గా ఉంది. ఆల్రెడీ ఇందులో బ్లూ ఒకటి చూసాము
బార్డర్ బిగ్గా ఉంది, మిడిల్ అంతా కూడా ఇలా సిల్వర్ బూటా వచ్చి మిడిల్లో జరీలో వచ్చేసరికి మీనా వర్క్ వచ్చినా కూడా fifteen thousand one ninety five లో ఉంది.
మధ్యలో.
All over India free shipping.
Fifteen thousand one ninety five. ఈ ట్రెండీ కలర్, దీని ప్రైస్ చెప్పండి.
ఇది జాల్ జీన్ వస్తుంది కదా మేడం, ట్వంటీ ప్లస్లో ఉంటుంది, ట్వంటీ థౌసండ్ మేడం.
ఓకే
ఇది ఆల్ ఓవర్ జాల్ వస్తుంది.
ఓకే,
జాల్ కూడా ఏంటంటే షోల్డర్ వరకు రావడం కాదు, లాస్ట్ వరకు వచ్చింది అనమాట.
చీర అంతా వచ్చిందా?
ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తుంది అంటే వీడియోలో చూసేసి ఇలా అనుకుంటారు, ఫస్ట్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు కూడా జాల్ వచ్చిందండి ఇది. అది పళ్ళు షోల్డర్లోనే కాదు ఫుల్ వచ్చింది, that పై దాకా వచ్చింది.
అవునవును, అదే చూస్తున్నా, మొత్తం వచ్చిందండి, ఫుల్ వచ్చేసింది. అవును, ఆ హాఫ్ వరకు కూడా కొన్నిట్లో వస్తాయి కదా, అలా కాకుండా మొత్తం వచ్చేసింది ఇంకా.
అవునండి, పై దాకా వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లస్ మష్రూమ్ మెటీరియల్ ఇది, హ్యాండ్లూమ్.
ఓకే, అది అన్నమాట తేడా. ఇంకా చాలానే
ఇలాంటి కలెక్షన్ కావాలి అనుకుంటే
మనకి ఇప్పుడు ఈ కలెక్షన్ అంతా కూడా సికింద్రాబాద్ లో కూడా ఉంటది కదండి.
మన ఆల్ స్టోర్స్లో అవైలబుల్ ఉన్నాయండి.
డిజైన్స్ ఏమైనా చేంజ్ ఉంటాయేమో కానీ ప్యూర్లో హ్యాండ్లూమ్లో కావాలి అన్నా కూడా, కొంచెం బడ్జెట్ రేంజ్లో కావాలన్నా, ఎలా కావాలంటే అట్లా అయితే కలెక్షన్స్ అయితే ఉంటాయి. అండ్ ఈ వెడ్డింగ్ సీజన్కి అంటే అన్నీ మనము కంచిపట్టు స్టైల్లోనే కాకుండా ఇట్లా లైట్ వెయిట్లో డిఫరెంట్ డిఫరెంట్ కొంచెం ఫ్యాన్సీగా ఉన్నట్టు ఉంటుంది, అందరిలో కొంచెం కొత్తగా కూడా కనబడతాము. ఇంకొక కొత్త వెరైటీ మన వార్డ్రోబ్లో జాయిన్ అయినట్టుగా కూడా ఉంటుంది. సో ఒకసారి విజిట్ చేయండి Sakhi the house of Kanchi weaves. ఇలాంటి కలెక్షన్స్, లేటెస్ట్ వెరైటీస్ అన్నీ కూడా తీసేసుకోవచ్చు. రాలేని వాళ్ళ కోసం ఆన్లైన్ ఫెసిలిటీ ఎలాగో ఉంటుంది, వీడియో కాల్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. ఇంకా అయిపోయిన డీటెయిల్స్
స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే ఇందులో ఏ కలర్స్ కావాలన్నా, లేదు మీకు ఏ విధమైన బడ్జెట్లో కావాలన్నా కూడా వీడియో కాల్ సర్వీస్ ఉంటుంది మన దగ్గర.
ఎస్ సార్. సో అదనమాట. ఒక వీడియో అయితే చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.